వచ్చే ఐదేళ్లు అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలను పక్కనబెట్టి దేశం కోసం పోరాడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభానికి ముందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన మోదీ తమ ప్రభుత్వం దేశం కోసం పోరాడుతోందని చెప్పారు. పార్లమెంట్లో ప్రవేశపెట్టబోయే బడ్జెట్ వచ్చే ఐదేళ్లలో దేశానికి దిశానిర్దేశం చేస్తుందని అన్నారు. ఈ బడ్జెట్ 2047 వికసిత్ భారత్కు బలమైన పునాది వేస్తుందని మోదీ ఉద్ఘాటించారు. సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నామన్న మోదీ ఇచ్చిన హామీలను దశలవారీగా అమలు చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. రాజకీయాలు చేయడానికి పార్లమెంటు వేదిక కాదని దేశం కోసం ఉందని ప్రధాని మోదీ ప్రతిపక్షాలకు హితవు పలికారు. వచ్చే ఐదేళ్లు ప్రగతి కోసం పోరాడాలని, ఆ తర్వాతే వచ్చే ఎన్నికల గురించి ఆలోచించాలని మోదీ అన్ని పార్టీలను కోరారు.
कि पार्लियामेंट के जो पहला सत्र था, 140 करोड़ देशवासियों ने बहुमत के साथ जिस सरकार को सेवा करने का हुक्म किया है देशवासियों ने, उसकी आवाज को कुचलने का और लोकतांत्रिक प्रयास हुआ। 2.5 घंटे तक देश के प्रधानमंत्री का गला घोंटने का, उनकी आवाज को रोकने का, उनकी आवाज को दबाने का लोकतांत्रिक परंपराओं में कोई स्थान नहीं हो सकता है। देशवासियों ने हमें यहां देश के लिए भेजा है, दल के लिए नहीं भेजा है। ये सदन दल के लिए नहीं, ये सदन देश के लिए है।